హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్లు పొందుతున్న వారికి సంబంధించిన కొత్త ఆప్షన్ను ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే నవంబర్ నెల పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. ఆ ఆప్షన్ ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోద్దాం. సో తాజాగా పెన్షనర్ క్లస్టర్ మ్యాపింగ్ అనే కొత్త ఆప్షన్ను వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లాగిన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒక క్లస్టర్కి సంబంధించిన పెన్షన్ ఇంకో క్లస్టర్కి మ్యాపింగ్ అయి ఉంటే ఇప్పుడు ఆ కొత్త ఆప్షన్ ద్వారా సరైన క్లస్టర్కి మ్యాప్ చేయవచ్చు. ఇది ntr bharosa pension కార్యక్రమంలో భాగంగా తీసుకున్న చర్య. ఇక హెల్త్ మరియు వికలాంగుల పెన్షన్ల తొలగింపు రసీదుల కోసం పెన్షన్ క్యాన్సిలేషన్ ఆర్డర్ అక్నాలజ్మెంట్ అనే ఆప్షన్ కూడా సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో అందుబాటులోకి వచ్చింది. ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎవరి పెన్షన్ అయినా రద్దు చేయబడదు. ప్రతి దశలో ప్రాసెస్ ప్రకారం నోటీసులు ఇస్తారు. కాబట్టి ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇటీవలే చాలామంది ఫేక్ లేదా తప్పుడు దారిలో పెన్షన్ తీసుకుంటున్నారని చెబుతూ కొన్ని పెన్షన్స్ హోల్డ్లో పెట్టారు. కానీ ఇప్పుడు వెరిఫికేషన్ తర్వాత జెన్యూన్ పెన్షన్దారుల పెన్షన్ను మళ్ళీ రీస్టోర్ చేస్తారు. అయితే ఎవరు తప్పుడు పద్ధతిలో పెన్షన్ పొందుతున్నారో వాళ్ళ పెన్షన్ను పర్మనెంట్గా తొలగిస్తారు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.